మోహన్ గారు దీనికి ఏం సమాధానం చెప్తారు? మోహన్ గారు
లేఖతో సహా చెప్తున్నా నేను.
నా మాట వింటలేరు కదా.
ఓకే, డన్ డన్.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు వినండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోయినాకనే ఆయన ఉత్తరం రాసిండు అనేది తప్పు.
ఇప్పుడు డన్. మోహన్ గారు చెప్పండి. ఓకే
ఎందుకంటే ఆయా రాష్ట్రాలు మనమైనా ఆ ఆంధ్రప్రదేశ్ అయినా వాళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని డబ్బులు అడుగుతా ఉన్నారు. ఇదే కాదు, ఎన్నో రకాలుగా వాళ్ళు సహాయం కోరుతా ఉన్నారు. దాన్ని మనం ఆమోదించినట్టు కాదు కదా.
okay
ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి లేదా సంబంధిత మంత్రి కేంద్ర జలవనరుల వనరులకు 2000 కోట్లు కావాలి ఈ ప్రాజెక్ట్ అని రాస్తాడు. రాసినంత మాత్రాన ఆ ఉత్తరాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే మనం ఒప్పుకున్నట్ట.
okay
కాబట్టి నేనేమంటున్నా అంటే వారి వారి అవసరాలకు రాష్ట్రాలు కేంద్రాన్ని సహాయం అడగటం తప్పు కాదు. వాళ్ళు అడుక్కొని మనం అంటలేం. కానీ మేమనేది ఏంటిదంటే మన యొక్క గోదావరి జనాలను కృష్ణా తీసుకుపోయి కృష్ణా నుంచి బనకచర్ల పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పసిగట్టలేకపోయిండు, తద్వారా నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని నివారించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయాలన్నమాట పెద్దలు cmrevanth reddy గారు అంటా ఉన్నారు.
yes yes ఇంకో yes yes
అందులో భాగంగా ఒక మాట, అందులో భాగంగా ఎందుకంటే Aljipur సీనాన్ ఉన్నాడు కాబట్టి చెప్తున్నా, అందులో భాగంగా కిషన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజల పక్షాన కోరింది ఏంటంటే మీరు పెద్దన్న పాత్ర పోషించి వారికి నిధులు ఇవ్వకుండా చూడాలి.
yes yes yes
అలాగే గోదావరి డిస్ప్యూట్స్ ఏదైతుందో అంటే మనం ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కానీ మిగిలిన ప్రాజెక్ట్స్ కానీ మన నీటి యొక్క లభ్యత మన కేటాయింపులు జరిగినాకనే గోదావరి బేసిన్ నీళ్లు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో కిషన్ రెడ్డి గారు పూర్తి బాధ్యతగా ఉండాలి. ఆ పని జరగటం లేదు కిషన్ రెడ్డి గారి ద్వారా అనే ఒక మాట ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్ని నెత్తి చూపిండి.
okay
అంతే తప్ప వాళ్ళు ఉత్తరం ఇచ్చినంత మాత్రాన లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి మన నీటిని తీసుకోపోతే చూసుకుంటూ ఊరుకుంటారు ఈ ప్రభుత్వం కానీ ప్రజలు కానీ.
okay okay
ఇప్పుడు
కాబట్టి నేను మీతోనే ఒక మాట, వాసుదేవరెడ్డి గారికి ఒక్కటే ఒక్క మాట నేను చెప్పేది.
okay ఒక్కసారి అల్జీపూర్ శ్రీను గారితో మాట్లాడదాం. అల్జీపూర్ శ్రీనివాస్ గారితో ఒక్కసారి మాట్లాడదాం. Okay okay
ఇప్పుడు హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, ప్రతిపక్ష పార్టీగా ఈ అంశం మీద చర్చించుదాం, మీరు అసెంబ్లీ పెట్టండి, ఈ ఏకైక అంశం మీద చర్చ చేద్దామని మీరు ఒక ప్రతిపక్ష పార్టీగా స్పీకర్ గారికి లేఖిమని చెప్పిండు.
okay
15 రోజులు 20 రోజుల నుంచి సమస్య పత్రికల ద్వారా టీవీల ద్వారా మోగుతా ఉన్న సందర్భంలో ముఖ్యమంత్రి గారు నేరుగా పత్రికా ప్రకటన వచ్చినప్పుడు మరి Harish Rao గారు కానీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఎవరో కల్పించుకొని మరి స్పీకర్ గారికి ఒక లెటర్ ఇచ్చి
okay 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 okay
అరే
మీరు గతంలో
ప్రత్యేకంగా గోదావరి
ప్రతిపక్ష పార్టీ స్పీకర్ గారికి లెటర్
నేను
ఇతర జలాలు
ఇచ్చలేదండి, సభానాయకుడు ముఖ్యమంత్రి గారే
మాట్లాడతా.
జలాలు ఈ వాటర్ మీదనే మాట్లాడే అంశం
స్వయంగా చెప్తే అయిపోతుంది కదా.
ఇప్పుడు చట్టసభల్లో మీరు గతంలో పనిచేశారు, ఎమ్మెల్యేగా ఉన్నారు.
మీద మాట్లాడుతుంది. పెడితే మనం ఎందుకు పెడతలేరు?
మోహన్ గారు ఒక క్వశ్చన్ అడుగుతా.
ఒకటి పెడితే అంటే 2016 నుంచి 18 వరకు వివిధ స్థాయిల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని అంశాల పట్ల ఈ నీటి యొక్క జలాల విషయంలో ప్రభుత్వం వెనుక వైఖరి ఉంది.
మోహన్ గారు ఒక్కటే క్వశ్చన్. ఓకే మోహన్ గారు ఓకే, ఇది అసెంబ్లీ సమావేశాల గురించి ఒక క్వశ్చన్ అడుగుతా. మీరు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, విప్పుగా పనిచేశారు. ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు పెట్టాలని ఒక అంశం పైన చర్చించాలి అనుకుంటే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీ లేఖలు రాస్తేనే అసెంబ్లీ సమావేశాలు పెడతారా? అధికార పార్టీకి సంబంధించినటువంటి సభానాయకుడికి ఆ అసెంబ్లీ పెట్టి అసెంబ్లీ పెట్టచ్చు అని స్పీకర్ చెప్పరా, కోరరాదా?
ముఖ్యమంత్రి వినండి, ముఖ్యమంత్రిగా పెట్టవచ్చు, తప్పు లేదు, ఆ చట్టంలో పెట్టకూడదని లేదు.
ఎస్ ఎస్
కానీ మీ ఇంట్రెస్ట్ ఏంటిది, మీ ఆలోచన ఏంటిది? నిజంగానే ఈ యొక్క గోదావరి జలాల మీద మీరు చర్చించాలని తపన ఉన్నట్టు కనిపించాలి అంటే మీరు ప్రతిపక్షంలో హరీష్ రావు గారు మీరు ఎందుకు మరి లేఖ స్పీకర్కి ఇవ్వటం లేదని ఇందులో ఉన్న అనుమానమైన ముచ్చట.
ఎస్ వాళ్ళు అంటున్నారు కదా, ఒక్క రోజు కాదు 5 రోజులు పెట్టాలంటారు.
కాబట్టి మీరు ముఖ్యమంత్రి గారు రేపంటే రేపు పెడతాడు, కానీ మీరెందుకు ముందుకు వస్తలేరు అనేది ఒక మాట.
ఆరేపల్లి మోహన్ అన్న చాలా సందర్భాల్లో చెప్పినాం దీని మీద అసెంబ్లీ సమావేశాలు పెట్టండి, చర్చిద్దాం, ప్రజలకు వాస్తవాలు తెలిసిపోతాయని.
కాబట్టి నేనేమంటున్నా, మీరెందుకు లెట్టిస్తలేరు, మీకున్న భయం ఏంటి?
మీరు మళ్ళా ఇప్పుడు పెట్టాల్సింది మీరు, పెట్టే స్థానంలో మీరుంటే బీఆర్ఎస్ ను పెట్టాలి, బీఆర్ఎస్ ను పెట్టాలని బదనాం చేయడం ఆరేపల్లి మోహన్ గారు ఇది సరైనది కాదు.
రైట్, స్పీకర్ లెట్టించు. ఇది బదనం కాదండి
మీకు పెట్టాలనుకుంటే పెట్టండి, చర్చిస్తాం కదా డెఫినెట్ గా.
ఓకే ఓకే, ఆయన మాట్లాడింది చెప్పండి
సార్, ఇది ఒక్క మాట, ఇది బదనాం కాదు.
చెప్పండి.
మీరు మీ యొక్క హక్కును వాడుకోమనే మాట ముఖ్యమంత్రి గుర్తు చేస్తుండు. నేను పెట్టడం కన్నా మీరు ఒక లెటర్ ఇచ్చి పెట్టిస్తే మీ యొక్క ఏమంటారు నిజాయితీ బయట పడితే తద్వారా చర్చకు వస్తారని. ఇప్పుడు మేమే పెడితే మీరు రారు,
Okay okay
మేమే చెప్తున్నాం కదా వాస్తవం, చర్చకు సిద్ధమని.
వచ్చినా కొందరే వస్తారు, మాట్లాడరు, అరే మాట్లాడరు.
మీరు అసెంబ్లీలో చర్చ పెట్టండి, అది 2 రోజుల రెండేళ్ళ మీరు
ఆయన మాట్లాడే ఇప్పుడు
Harish,
పెట్టండి, చర్చ పెడదాం.
కేసీఆర్ గారు ఎన్ని మాట్లాడుతున్నారు?
దాని మీద గోదావరి నదికి ప్రవాహానికి సంబంధించిన నీటి వాటా మీద, అదేవిధంగా కృష్ణా నది పరివాహకు సంబంధించిన నీటి వాటా మీద మీరు ఎన్ని రోజులైతే అన్ని రోజులు చర్చ పెట్టండి, ఆ చర్చకు మేము సిద్ధమని
yes okay
అరే వినండి ఒక మాట, అరే ఒక్కటే మాట వాసుదేవ్ గారు
అనేక సార్లు చెప్పినాం. మీరు చర్చ పెట్టినా మీరు మైకులు కట్ చేయకుండా పర్ఫెక్ట్ గా అయ్యండి, మా వాయిస్ మేము వినిపిస్తామని చాలా సందర్భాలు చెప్పినామండి.
yes yes
వినండి ఒక మాట.
okay చెప్పండి.
నీటిపారుదల శాఖ మంత్రిగా KCR గారు శాసనసభకు వచ్చి ఏదైనా విషయం చర్చ ఇప్పటి వరకు చేసిండా?
Okay okay
మాజీ ముఖ్యమంత్రి పక్కకు పెట్టు, నీటిపారుదల మాజీ మంత్రిగా KCR గారు ఎప్పుడన్నా సభకు వచ్చి ఇంత జరుగుతా ఉంది, మా పాత్ర లేదు, మేము స్పష్టంగా ఉన్నాం, మేము తెలంగాణ ప్రజల కొరకు ఉన్నాం, మేము ఎలాంటి జీవోలు ఇయ్యలేదు, మేము ఏది సహకరించినట్టు లేదు, కాంగ్రెస్ తప్పు చెప్తుందని ఎప్పుడన్నా కేసీఆర్ గారు ఒక మాజీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఎప్పుడన్నా
okay okay
మోహన్ అన్న ఇప్పుడు చెప్పే
శాసనసభలో మాట్లాడినారు?
okay
నాయకునికే సమాధానం చెప్పే పరిస్థితి మీ పార్టీలో మీ నాయకునికి లేదు.
okay okay మీ
మీ నాయకుడికి ఈ యొక్క ఇరిగేషన్ మీద అవగాహన లేదు.
భాయ్ సాబ్, తప్పు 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 సమాధానం చెప్పే
ఆ దేవాదుల ఏ ప్రాజెక్టు ఏ నది యొక్క పరివాహక ప్రాంతం వస్తుందని అడిగే విధానము వారు మొన్న మన సెక్రటరీలో చెప్పిన విధానం చూస్తూ ఉంటే ఏ పరిధిలోకి
ఓకే ఓకే,
అరే వినండి,
వస్తుందో కూడా అవగాహన లేని ముఖ్యమంత్రి గారు ఈ
ఒక్క నిమిషం,
అరే
రాష్ట్రంలో ఉండడం దురదృష్టము.
అల్జాపూర్ శ్రీనివాస్ గారి దగ్గరికి పోయేద్దాం.
మాట, ఇప్పుడు హరీష్ రావు గారు కూడా ఇట్లా పీపీఏ ప్రజెంటేషన్స్ మీ పార్టీలో చాలా సందర్భాలలో మీరు చాలా అంశాల మీద ఇచ్చుకున్నారు.
ఒక్క నిమిషం అల్జాపూర్ శ్రీనివాస్ గారి దగ్గరికి పోయేద్దాము. మోహన్ గారు.